Hello my dear food lovers, ఈరోజు ఈ వీడియో బ్యాచిలర్స్కి అయితే అంకితం చేస్తున్నాను. ఎందుకంటే పాపం వారి దగ్గర ఒకటి ఉంటే ఒకటి ఉండదు కాబట్టి. అదేనండి వెజిటేబుల్స్ ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది వారి దగ్గర, అదే టొమాటోలు. మీ దగ్గర జస్ట్ ఒక రెండు టొమాటోలు ఉంటే నేను చెప్పే ఈ రెసిపీని మాత్రం ఫాలో అయిపోండి. టేస్ట్ మాత్రం తగ్గేదేలే, అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ మాత్రం తిన్నా కొద్దీ తినాలనిపించే ఏ రెసిపీని మాత్రం ఒక్కసారి మీరు కూడా పక్కా కొలతలతో ఇలా చేసి టేస్ట్ని మాత్రం ఎంజాయ్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నాను అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అంతే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా మాత్రం చూడండి, ఎందుకంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అనేవి మిస్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ టేస్ట్ అయితే తగ్గిందని అంటారు. సో నన్ను మాత్రం తిట్టవద్దు. నచ్చితే మీకు మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి ప్లీజ్ ఫైనల్గా. సో మీరైతే కాఫీలో టీలో ముందు పెట్టేసుకొని నేను చెప్పే ఏ రెసిపీని మాత్రం ఒకసారి అయితే చూసేద్దాం, స్టార్ట్ చేసేద్దాం సినిమా మాత్రం. ఓకే, ఇప్పుడైతే నేను బాస్మతి రైస్ని అయితే తీసుకుంటాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్ను తీసుకుంటున్నాను. లేకుంటే మీరు నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. ఓకే, తర్వాత ఖచ్చితంగా దీన్ని మాత్రం ముప్పై నిమిషాలు మాత్రం ఖచ్చితంగా నానబెట్టుకోండి. నేను ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లోకి వన్ అండ్ హాఫ్ చిన్న small glass one and half glass oil అయితే వేశాను. తర్వాత దీనిలోకి మూడు మూడు సినమన్స్ అండ్ ఇలాచీలు నాలుగు నాలుగు లవంగాలు అండ్ బ్లాక్ పెప్పర్స్ ఒక పది దాకా తీసుకున్నాను. ఒక స్టార్ అనాస్ ఒకటి తీసుకున్నాను. తర్వాత బండపు నా ఫేవరెట్. తర్వాత జింజర్ ఒకటి చిన్న నాలుగు ముక్కలు కట్ చేసుకొని జింజర్ వేసుకున్నాను. తర్వాత గార్లిక్ అయితే సెవెన్ టు ఎయిట్ గార్లిక్స్ అయితే పొట్టు తీసేసినవే వేసుకోండి. ఓకే, తర్వాత దీని అంతటిని రోస్టింగ్ అయితే చిన్న మంట పైన చేసుకోండి. అలాగే దీంట్లోకి రెడ్ చిల్లీస్ చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక మూడు రెడ్ చిల్లీస్ అయితే వేసుకొని చిన్న మంట పైన రోస్టింగ్ అయితే చేసేసుకోండి. కంప్లీట్గా డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది, కంప్లీట్గా వీడియో మాత్రం చూసేయండి. ఓకే, తర్వాత ఇప్పుడు చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నటువంటి రెండు రెండే టమాటాలు తీసుకున్నాను. ఓకే, తర్వాత వీటన్నిటిని మనం చిన్న మంట పైనే రోస్టింగ్ అయితే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు రెండు నిమిషాలు అట్లా చేసేసి ఇప్పుడు మనం చేసుకున్న ఈ రోస్టింగ్ ఇవన్నిటిని కూడా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఇప్పుడు తీసేసుకోండి. ఓన్లీ ఈ ఏవైతే వేసామో ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ మాత్రమే తీసేసుకొని ఆయిల్ మాత్రం అందులోనే ఉంచండి. ఓకే, ఇలా ఆయిల్ లేకుండా తీసేసుకొని మిక్సర్లోకి అయితే తీసుకోండి. మిక్సర్లోకి తీసేసుకున్న తర్వాత వీటన్నిటిని మనము ఒక పేస్ట్ లాగైతే చేసుకోవాలి. ఓకే, మనము ఇందులో ఉన్నటువంటి ఆయిల్ అనేది ఇలాగే ఉంచండి. ఆయిల్ మాత్రం మనము ఈ ఆయిల్ని యూజ్ చేసుకొని మనం ఈ దీన్ని మాత్రం మనం చేస్తున్నాం అన్నట్టు. దీంట్లోకి ఒక కప్పు చిన్న కప్పు పెరుగు అయితే వేసేసుకొని మిక్సింగ్ అయితే చేసేసుకొని పేస్ట్గా ఇలా అయితే మీరు చేసేసుకొని ఒక గిన్నెలో పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత ఇదే ఆయిల్లో మనం ఏం చేస్తామంటే మనకు ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఇదే ఆయిల్ దీంట్లోకి ఇప్పుడు మేము చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటి కొన్ని లైట్గా వేసేసుకొని రెండు చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నటువంటి చిన్న పొటాటోస్ అండి, పొటాటోస్ రెండే ఓన్లీ చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసేసుకున్న తర్వాత దీంట్లోకి cashew nuts and red chillies and కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని చిన్న మంట పైన రోస్టింగ్ అయితే చేసేసుకోండి.
మీరు మసాలాలు మిస్ అయితే నేను ఆల్రెడీ పైన డిస్క్రిప్షన్ మీద పైన పెట్టాను కదా, అది చూసేసుకోండి. ఓకే, తర్వాత దీంట్లోకి గ్రీన్ పీసెస్ అండి. గ్రీన్ పీసెస్ నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను. మీరు ఒకవేళ ఫ్రోజన్ ఉన్న వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, వీటన్నిటిని మీరు చిన్న మంట పైనే రోస్టింగ్ అయితే చేయండి. ఇప్పుడైతే ఎప్పుడైతే మీరు గ్రీన్ పీస్ అయితే వేసేస్తారో ఆ టైంలో కొంచెం జాగ్రత్త ఉండండి. ఈ తర్వాత ఏందో చూపిస్తే ఎందుకు జాగ్రత్త అన్నాను. దీంట్లో కొంచెం చాయ్ జీరా కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి నేను ఎందుకు అన్నానో చూసారా, ఈ గ్రీన్ పీస్ అనేటి వేడికి పైకి అనేటివి వచ్చేస్తూ ఉంటాయి. సో జాగ్రత్త. ఇప్పుడు తర్వాత దీంట్లోకి నేను సాల్ట్ అయితే తగినంత వేసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను, మీకు సరిపోయినంత వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి one table spoon turmeric powder అయితే వేసేసుకోండి. వేసేసుకొని వీటన్నిటిని కూడా చిన్న మంట పైననే కలిపేసుకోండి. తర్వాత మనం ముందుగా వే చేసుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే దీంట్లో మొత్తం కంప్లీట్గా వేసేసేయండి. వేసేసి మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. గుర్తుంచుకోండి, ఇదంతా ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చేసేసుకోండి. తర్వాత దీంట్లోకి రెడ్ చిల్లీ పౌడర్ ఒక table spoon red chilli, Kashmiri red chilli powder అయితే ఇంకా బాగుంటుంది, లేకుంటే normal powder red chilli powder అయినా వేసుకోండి. తర్వాత కొరియాండర్ ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మొత్తం మిక్స్ అయితే చేసేసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంది కదా. అదే టేస్ట్ మాత్రం కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఎప్పుడు తిననే ఎప్పుడు కూడా ఈ టేస్ట్ అనేది మీరు చూసి ఉండరు. చాలా అద్భుతంగా ఉంటుంది. కంప్లీట్గా వీడియో మాత్రం చూడండి, డిఫరెంట్గా ఉంటుంది లాస్ట్లో కూడా. తర్వాత mint and coriander coriander leaf అయితే వేసేసుకొని మొత్తం కంప్లీట్గా మిక్స్ అయితే దీంట్లోకి అయ్యే విధంగా అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మీకు టేస్ట్ తగ్గింది ఉందా లేదా తెలుసుకోవడానికి లైట్గా కొంచెము స్పూన్ నుంచి ఈ గ్రేవీని ఒకసారి అయితే మీరు టేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఓకే అనుకుంటే దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని మొత్తం కంప్లీట్గా దీంట్లోకి అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయితే చేసేసుకోండి. నెమ్మదిగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే రైస్ విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత నేను ముందుగా నేను చెప్పాను టూ గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, యాక్చువల్లీ మనం ఏం చేయాలంటే వన్ గ్లాస్కు వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. కానీ ఇక్కడ మనం ఏంటంటే వన్ అండ్ అంటే టోటల్గా త్రీ గ్లాస్ వేసుకోవాలి, కానీ నేను ఓన్లీ టూ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పెరుగు కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ పెరుగు ఉండడం వల్ల మనకు వాటర్ కంటెంట్ మొత్తం అన్నీ కలుపుకొని మనకు రైస్ అనేది మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నేను only two and half a glass water అయితే నేను వేసుకున్నాను, ఇక్కడ గమనించగలరు. తర్వాత ఇక్కడ మూత పెట్టేసేయండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి తర్వాత ఒకసారి తీసేసి మిగతా మనం వేసిన మిశ్రమాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒకసారి అయితే ఇట్లా కలిపేసుకోండి టూ మినిట్స్ తర్వాత. తర్వాత ఇప్పుడు చూడండి, నేను ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ అనేది నేను వేయలేం కదా, ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను అన్నట్టు. నేను ఆల్రెడీ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అనేది బిర్యానీకి ఎప్పుడైతే నేను చేస్తానో ఆ టైంలో నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను అన్నట్టు.
అదే ఫ్రైడ్ ఆనియన్స్ నేను కొంచెం పక్క తీసుకొని పెట్టుకున్నా కాబట్టి అవే తీసుకొని దీంట్లోకి నేనైతే వేసుకున్నాను. తర్వాత దీనిపైన కొంచెము నెయ్యి కూడా వేసుకున్నాను రెండు టేబుల్ స్పూన్లు. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మీరు దీన్ని అయితే కుక్ చేయండి. After four to five hours తర్వాత మీరు చూడొచ్చు, వావ్ సూపర్ ఎక్సలెంట్గా మనకైతే రైస్ అనేది కంప్లీట్గా అయిపోయింది. టొమాటో pulao అంటారు దీన్ని, మన టొమాటో pulao అనే అంటారు దీన్ని. ఓకే, అద్భుతంగా జస్ట్ ఓన్లీ రెండు టమాటాస్ మాత్రమే తీసుకున్నాను. అండ్ ఓన్లీ రెండు పొటాటోస్, అవి కూడా చిన్నవి పొటాటోస్. ఇలా మీరు సింపుల్గా ఒక డిఫరెంట్ పద్ధతిలో చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా తింటే మనకు ఆ టేస్ట్ అనేది మనకు తెలియదు, అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో తింటే మనం ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. అలా మీరైతే ఒకేసారి అలా తీసేసి తినకండి, ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేసుకున్న తర్వాత ఇలా మీరు మూత తీసుకొని చూడండి. మనకు రైస్ కూడా చూడొచ్చు, సూపర్గా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి చూడండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కూల్ అయిన తర్వాతనే మనం తినాలి, బాగుంటుంది టేస్ట్ అయితే. వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే అంత అద్భుతంగా టేస్ట్ అయితే రాదు. సో మీరు చూడొచ్చు, మనం రైస్ కూడా ఒకసారి చూద్దాము ఎలా మనకు ఉడికిందో చూద్దాం. ఓకే, చూడొచ్చు మనకు రైస్ కూడా చాలా అద్భుతంగా బాయిల్ అయితే పుల్లలు పుల్లలుగా అయితే మనకు రైస్ అయితే తయారైపోయింది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ విధంగానే తయారు చేయండి, టేస్ట్ మాత్రం ఎంజాయ్ చేస్తారని నేను కంప్లీట్గా చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు డిఫరెంట్ పద్ధతిలో మనం చేసుకుంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది కాబట్టి ఆ టేస్ట్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట లైఫ్. ఓకే, సో అండి ఇంతే మన వీడియో మాత్రం కంప్లీట్ చూసినందుకు ఒక లైక్ మాత్రం చేయండి. ఓకే, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో కంప్లీట్గా ఒకసారి అయితే మనము దీనిపైన ఇట్లా ఆనియన్స్ అండ్ ఈ లెమన్స్ చిన్న కట్ చేసుకొని గార్నిష్ చేసుకొని దీంట్లోకి కొంచెం పెరుగు తీసుకుంటే దీనికి చాలా అద్భుతంగా మనము హాయిగా తినవచ్చు. దీనికి పెరుగు అయితే వేసుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది టేస్ట్ మాత్రం. ఓకేనా అండి? సో ఈ వీడియోకు ఇంతే. నెక్స్ట్ టైం మరొక వీడియోకు వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్. వీడియో మాత్రం నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take.